హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. Welcome to our channel Prathi roju vlogs. నేను మీ USHA. ఇవాళ vlog ఏంటో చెప్పేనా, అంతకంటే ముందు ఒక్క లైక్ ఇవ్వండి సిస్టర్స్. మీరు మీరిచ్చే లైక్ వల్ల మన ప్రతిరోజు vlogs అంటే నా ఛానల్ కాస్త ముందుకెళ్ళడానికి మీ లైక్ ఎంతో ఉపయోగపడుతుంది. ఇంకా లేట్ చేయకుండా వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇవాళ ఎర్లీ మార్నింగ్, ఇవాళ వరలక్ష్మీదేవి వ్రతం కదా. ఈ శుక్రవారం రోజున ఉదయాన్నే మూడు గంటలకు తీస్తున్న vlog అండి ఇది. నేను మూడు గంటలకి vlog తీసి ఇవంతా రెడీ చేశాను అంటే నేను ఎన్ని గంటలకి నిద్ర లేచి ఎప్పుడు పని స్టార్ట్ చేశానో ఇంకా మీరు ఊహించుకోండి ఫ్రెండ్స్. ఇలా అయితే ఫస్ట్ పైన మేము ఉంటున్న ఇల్లు ఉంది కదా, పైన అయితే ఫస్ట్ అయితే నైట్ మొత్తం అందరూ అన్నం తినేసిన తర్వాత గిన్నెలు మొత్తం కడిగి పొయ్యి కూడా శుభ్రం చేసుకున్నానండి. గ్యాస్ స్టవ్ శుభ్రం చేసి మొత్తం గిన్నెలు కడిగేశాను. ఇంకా పొద్దున్నే ఏం పని ఉండకూడదనేసి బట్టలు అందరూ స్నానాలు అయిన తర్వాత బట్టలు కూడా వాషింగ్ మిషన్లో వేసేసానండి. తెల్లవారుజామున నేను రెండు గంటలకే నిద్ర లేచాను. ఇప్పుడు ఈ vlog తీస్తున్నప్పుడు, ఈ వీడియో తీస్తున్నప్పుడు టైము మూడు గంటలైందండి. మూడు గంటలకి నేను మొత్తం ఎలా రెడీ చేసుకున్నానో, మా ఇంటిని ఏ విధంగా నేను ముగ్గులతోటి అలంకరించుకున్నాను అనేది ఒక చిన్న వీడియో తీద్దామనిపించింది. పూజ చేసే వీడియో నెక్స్ట్ వీడియో రేపు పెడతానండి. వాళ్ళకి మరి లాంగ్ అయిపోతుంది కదా అన్నీ ఒకే వీడియోలో చూపించాలంటే, అందుకని కొంచెం కొంచెంగా వీడియో పెడుతున్నాను. ఫస్ట్ అయితే చూసారు కదా, ఇంకా ఎవ్వరూ నిద్ర లేవలేదు. మూడు గంటలైంది అప్పుడు, బహుశా మూడు పావు అట్లా అయ్యి ఉండొచ్చు నేను స్టార్ట్ చేసినప్పుడు. మూడు అయిందండి. చూసారు కదా నేను మా ఇంటి ముందు ఎలా ముగ్గు పెట్టానో ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్. తెల్లగా భలే ఉంది కదా, నాకైతే చాలా బాగా అనిపించింది. ఇప్పుడు ఇక్కడ కనిపిస్తున్న కుండీలకి రోలు కూడా శుభ్రం చేసుకొని పసుపు పెట్టేశానండి. ఈశాన్యం మూల కూడా ముగ్గు పెట్టేశాను. అలా ప్రతి చోట మనము ఎక్కడైతే ముగ్గు పెట్టాలో మొత్తం ముగ్గు అయితే వేసేసాను. ఇప్పుడు ఇది మా వంటగది గుమ్మం ముందు చూడండి, పసుపు కుంకాలతోటి ఆల్రెడీ నేను రెడీ చేసి పెట్టాను. పూజ మాత్రం కొంచెం సేపు ఆగి చేస్తానండి, ఐదింటికి అట్లాగా. ఈలోపు మిగతా పనులన్నీ వంట కూడా చేయాలి కదా, అన్నీ చేద్దామని రెడీ చేసి పప్పులకి అన్నీ నానపెట్టి ఉంచాను. గ్రైండర్ వేయాలి, ఇంకా చాలా పని ఉంది ఫ్రెండ్స్. కానీ ఫస్ట్ అలంకరణ మొత్తం పూర్తయిన తర్వాత ఒక్కసారి మీకు చూపిద్దామనేసి చిన్న వీడియో తీస్తున్నాను. ఇంతకీ మా అలంకరణ ఎలా ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇంకా దీపారాజన చేయలేదు. మామిడాకులు, తమలపాకులు, ఇలా బంతిపూల మాలతోటి ఫస్ట్ అయితే మన పూజా మందిరాన్ని ఇలా అయితే డెకరేట్ చేశాను ఫ్రెండ్స్. ఎలా ఉంది కామెంట్ చేయండి.
ఇంకా ఈ రోజున నేను ఏమేమి చేద్దాం అనుకుంటున్నానంటే ప్రసాదం కోసం గారెలకి పప్పు నానబోసాను, పూర్ణాల పిండి కూడా నానబోసాను వేరేగా. ఈ రెండు కాక పొంగల్ చేస్తాను. ప్రస్తుతానికి ఈ మూడే చేద్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎంత త్వరగా పని అయిద్దో చూడాలి. మరి మొత్తం మనమే గ్రైండర్ వేసుకొని వంట పూర్తి చేసి ఆ తర్వాత పొంగల్ పెట్టుకొని ఇవన్నీ పూజలోకి రావాలంటే ఎంత ఎర్లీగా లేవాలి మీరే చెప్పండి. మీరు కూడా ఇదే సమయానికి లేచారా? నాకు తెలుసండి ఉదయాన్నే లేకపోతే అస్సలు, అందులోనూ మన ఈ ఫెస్టివల్ రోజునైతే పండుగ రోజుల్లో అసలు కుదరదనమాట తెల్లవారిందాక పడుకోవడానికి. చూడండి, నేను నెమలిని అయితే వేశాను. నెమలి బాగుందా? నాకు మాత్రం నెమలి ఇలా వేయడం అంటే బాగా ఇష్టం అండి. నాకు బాగా కుదిరిందని నేను అనుకుంటున్నాను. కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మరి మన నెమలి నెమలి పించాలు ఎలా ఉన్నాయో. ఎంతో ముద్దుగా చక్కగా ఎంతో అందంగా ఉంది కదా. మళ్ళీ తెల్లవారితే పిల్లలు తొక్కేస్తారు కదా, మళ్ళీ అటు ఇటు స్నానాలకు నీళ్లు పట్టుకెళ్ళిపోతారు. అందుకని ముందే వాళ్ళు లేవకముందే vlog తీసేస్తున్నాను. లైక్ చేయండి మరి. బాయ్.